ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, చివరిసారిగా చెబుతున్నాను, వినకపోతే నీ కర్మ. ఎందుకు నీకు అంత పొగరు? నీ కుటుంబానికి ఏం సౌకర్యం కల్పించావని అని అయితే మన బాబాగారు మన ముందుకు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సాయినాథుడు మనకి ఏం తెలియచేయాలి అని అనుకుంటున్నారో సాయినాథుని మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను ఏమీ సంబోధించి పిలవటం లేదు అని అనుకుంటున్నావా? నిన్ను ఏమని పిలవాలి? బిడ్డ అందామా అంటే నువ్వు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎన్నో మార్లు నీకు చెప్పాను, ప్రేమతో చెప్పాను, నచ్చ చెప్పాను, అయినా సరే నీలో ఏమాత్రమూ మార్పు లేదు. అందుకనే నిన్ను నేను నా బిడ్డ అని అనుకోవాలి అంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైన ప్రవర్తన పెంచుకుంటున్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత పిచ్చి కోపం వస్తుంది? వారు ఏమి చేశారని నీకు సమయానుకూలంగా అన్నీ అమర్చి పెడుతున్నందుకు, నీ భార్య మీద నువ్వు ఏమీ సమకూర్చలేకపోయినా సర్దుకుపోయి జీవిస్తున్నందుకు నీ బిడ్డల మీద నీకు కోపం వస్తుంది కదా. వారే గనక నీకు ఎదురు తిరిగి ఉండుంటే నీకు ఇప్పటికే బుద్ధి వచ్చి ఉండేది. కానీ వారు చాలా ఓపిక పట్టి నీలో మంచి మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు వారిని చేతకాని వారిలా చూస్తూ నీ నీ ప్రతాపం వారిపై చూపిస్తున్నావు. చేసిందంతా నువ్వే చేసి నీ తప్పు కప్పుపుచ్చుకోవటానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శిస్తూ వారిని అనగదొక్కాలని చూస్తున్నావు. వారికి నీ మీద ఉన్న విలువంతా పోగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది. ఇంటి గుట్టు బయట పెట్టకూడదు, ఇంట్లో ఏం జరిగినా సరే బయట వారికి తెలియకూడదు. అది వారి సిద్ధాంతం. నువ్వు ఎలాంటి వాడివి అంటే నువ్వు ఎలాంటి వాడివి అంటే నువ్వు అవునన్నది కాదు అంటే అది చెడ్డదైనా సరే నువ్వు పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తూ ఉన్నావు. నాకు నీపై చాలా కోపంగా ఉంది. నువ్వు వేసే కేకలకు నీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నీ ఇంటి వారు చులకనైపోతున్నారు. నీ కోపమే నీకు శత్రువైపోతుంది. నీ కోపాన్ని వారు భరించలేక వాళ్ళు మౌనంగా ఉండిపోతున్నారు. అదే అదునుగా చూసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నావు.
ఎన్నో మార్లు నీకు హెచ్చరించాను. వారు నీకు దొరకటం ఎంతో అదృష్టం. అటువంటి వారిని నువ్వు విలువగా చూసుకోవాలి కదా. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా వారు నిన్ను అంటిపెట్టుకుని ఉంటున్నారు. ఏదో విధంగా నీ ప్రేమను వారు పొందాలి అని వారు ఎదురు చూస్తూ ఉంటున్నారు. అయినా సరే నీ కళ్ళు బైర్లు కమ్మి నీ పొగరు ఆకాశాన్ని అంటుతుంది. ఏం చేశారని నీకు వాళ్ళ మీద అంత పొగరు? ఎందుకు వాళ్ళని ఇలా ఇబ్బంది పెడుతున్నావు? ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఏ రోజైతే వాళ్ళకి నీ మీద విరక్తి కలిగిందో ఆ రోజు నుండి నువ్వు ఒంటరివైపోతావు. ఇప్పటికే నీవు నీ కుటుంబంతో ఉంటున్నా సరే నువ్వు ఒంటరివే. ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది కాబట్టి. నువ్వు ఎందుకు వారితో ఉంటున్నావో, ఎందుకు కలిసి జీవిస్తున్నావో వారికి అర్థం కావటం లేదు. అంతా నాకు తెలుసు, నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నాకు తెలియనిది ఏదైనా ఉందా? నువ్వు చేసే ప్రతి పని నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు ప్రవర్తించే తీరు నేను గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి కూడా నాకు తెలుస్తుంది కదా. వారు నీ గురించి ఏమనుకుంటున్నారో చెప్పనా? అది ఏమిటి అంటే, ఇంకొంతకాలం నువ్వు మారుతావేమోనని ఎదురుచూస్తూ ఉన్నారు. ఒకవేళ నీలో మార్పు రాపోతే నిన్ను వారు వదిలిపెట్టి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది. వారికి అంత విరక్తి కలుగుతుంది నీతో జీవించటం అంటే. నీకు ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నారు? నీ కుటుంబం తప్ప తల్లిదండ్రులు లేరు, తోబుట్టువులు కూడా లేరు. నిన్ను నీ కుటుంబం తప్ప ఎవ్వరూ ప్రేమించరు. అటువంటి వారిని నువ్వు వదిలిపెట్టుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతుడు ఏ జన్మలో కూడా ఉండడు. నీపై నాకు చాలా ఆగ్రహం వస్తుంది. అందుకే ఈ విధమైన కఠినమైన మాటలు నీతో మాట్లాడవలసి వస్తుంది. ఒకటే చెబుతున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నువ్వు మారావా నీకు అంతా మంచే జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరమైపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బ్రతుకుతారు. ఎందుకంటే వారందరూ కలిసే ఉన్నారు. నువ్వొక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. అందరూ ఉన్నా ఒంటరిగా బతుకుతున్నావు. చేసిందంతా నువ్వే, కానీ నువ్వు వారిని బాధిస్తున్నావు. ఎందుకని వారిని బాధిస్తున్నావు? వారు నిన్ను ఏమి చేశారని బాధిస్తున్నావు? వారి తరపున నేను నిన్ను అడుగుతున్నాను. వారు అడగలేరు. వారికి అడిగే ధైర్యం కూడా లేదు. వారు ధైర్యం చేసి ఒక్క అడుగు ముందుకు వేసి నిన్ను ఎదిరించారు అంటే నువ్వు చాలా అవమానానికి గురవుతావు. కానీ వారు అది చెయ్యాలి అని అనుకోవటం లేదు. నీలో మంచి మార్పు వస్తుంది అని నువ్వు మారటానికి వారు కొంచెం సమయం పెట్టుకున్నారు. ఆ సమయం కాస్త అయిపోయింది అంటే వారిలో ఉన్న సహనం నశించి నువ్వు నీ నుండి వెళ్ళిపోతారు. బాధ్యత నా మీద పెట్టారు. బాబా, అతను మంచిగా మారేలా చూడు.
మంచి మార్పు వచ్చేలా చూడు అని వారు నాతో చెప్పుకున్నారు. నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, నువ్వు మాత్రం ఏమాత్రం మారలేదు. ఇదే చివరిసారి నిన్ను హెచ్చరించటం. మారతావా లేదా అనేది నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి, మారకపోతే నీ కర్మను నువ్వు అనుభవిస్తావు. ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను, మీ సమస్త విషయాలలోనూ మీకు తోడుగా ఉంటాను. ఎల్లవేళలా మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాను. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి, లేవని ఎప్పుడూ కూడా అపోహ పడకండి. నీవు ఒక్కసారి నీ వెనకటి రోజులన్నీ గుర్తు చేసుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది. నువ్వు ఎంతటి కష్టాల ఊబిలో ఉన్నా ఇంత ధైర్యంగా ఉన్నావు అంటే నా రక్షణ లేకుండానే జరిగిందంటావా? అంటే నీ ఉద్దేశంలో నువ్వు పిలిచిన వెంటనే నీ ఎదురుగా ఉంటేనే నన్ను నువ్వు నమ్ముతావు. నువ్వు ఏది కోరుకున్నా తక్షణమే అందిస్తే నమ్ముతావు. అలా కాకపోతే నేను అన్నది చెప్పింది అబద్ధము అని అంటావు. అసలు నేను లేను అంటావు. లేకపోతే నేను మోసగాడిని అంటావు. ఇంకా చెప్పాలి అంటే ఎవరైతే నాకు కానుకలు సమర్పిస్తారో వారికే సహాయాన్ని అందిస్తాను అంటావు. నువ్వు నన్ను ఎన్నన్నా సరే నీ మీద నాకు కోపమే రాదు. పైగా నిన్ను చూస్తే జాలిగా బాధగా అనిపిస్తుంది. నీకు వచ్చిన అడ్డంకులన్నీ దాటుకుని ఇక్కడ వరకు వచ్చావు అంటే నేను కొంచెమైనా నీకు సహాయపడలేదంటావా? నువ్వు నన్ను పొగిడినా దూషించినా కానుకలు సమర్పించినా సరే నీ కర్మ యొక్క ఫలితాలు పూర్తవకుండా ఏదీ జరగదు. కాకపోతే సమస్యలు వచ్చినప్పుడు ఊరటనివ్వటానికి నేను మీకోసం విశ్వ ప్రయత్నం చేస్తాను. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మీ సమస్యలు తొలగాలని మీకంటే నేనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకు అంతలా దిగులు చెందుతూ ఉన్నావు చెప్పు? నీ మనసు ఎంతో మానసిక వేదన అనుభవిస్తూ ఉంది కదా. నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా సరే నీకు ఎంతో ప్రశాంతంగా కనిపిస్తున్నారు. నీకు నువ్వు తప్ప అందరూ బాగున్నట్టే అనిపిస్తుంది. ఎవరైనా నీ కళ్ళ ముందు ఆనందంగా ఉంటే నీ మనసు వేదన చెందుతుంది. కారణం ఏమిటి? ఆ కారణం ఏమిటో చెప్పనా? నాకు తెలుసు. పరిస్థితులు బాగోనప్పుడు, అనుకున్నవి జరగనప్పుడు, నీ కోరిక తీరనప్పుడు ఎవరికైనా సరే మనసు వేదన చెందుతూ ఉంటుంది. ఇటువంటప్పుడే నీ మనసుని అదుపులో ఉంచగలగాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. నువ్వు ఇప్పుడు ఇలా మానసిక ఆందోళన చెందుతూ ఉంటే నువ్వు అనుకున్నవన్నీ జరిగిపోతాయా చెప్పు? నాకు తెలుసు నువ్వు నన్ను ఇలా అడుగుతావు. మరి ఇన్ని బాధల్లో ఏ కోరిక తీరక ఇలా వేదన చెందుతూ ఎన్నో సంవత్సరాలుగా బాగుపడాలని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాను కదా, మరి నాకు ఎప్పుడు దారి చూపిస్తావు బాబా అని నన్ను నిలదీస్తావు. నిజమే, నువ్వు పడుతున్నవి మామూలు బాధలు కాదు తల్లి. అన్ని ఆశలు చంపుకుని ఏ కోరిక తీరటం లేదని నీకు నువ్వు అబద్ధం చెప్పుకుంటూ బ్రతుకుతున్నావు. నీ పరిస్థితులు అన్నీ తప్పించుకోవాలని, ఒడ్డున పడాలని నువ్వు చేసే ప్రయత్నాలు తక్కువేమీ కాదు. నిజం చెప్పాలంటే నువ్వు చాలా ఓర్పుతో ఉన్నావమ్మా. కానీ ఎంత శాంతపరులకైనా కోపం రావటం, బాధ రావటం సహజమే కదా తల్లి. నువ్వు ఏమీ ఆందోళన చెందవద్దు. నీ దోషాలన్నీ తొలగిపోయి నువ్వు కూడా ఎంతో ఆనందంగా గడిపే రోజులు వస్తున్నాయి. ఇంతకాలం ఓపిక పట్టావు కదా, ఇంకొన్ని రోజులు, కొద్ది రోజులు మాత్రమే. అంతకంటే ఎక్కువ సమయం అవసరం లేదు. ఓర్పుగా ఉండు తల్లి. నువ్వు చూస్తూనే ఉంటావు తల్లి, నీ జీవితంలో ఎంత మంచి మార్పులు వస్తాయో. నువ్వు పడిన ఈ నరక యాతనంతా తొలగిపోయి జీవితం స్వర్గమయం అవుతుంది. ఎన్నడూ లేనంత ధనం నీకు వచ్చి చేరుతుంది. ఎలా వస్తుంది అని నీకు అనుమానమా? నువ్వు ప్రారంభించిన పనే నీకు తీసుకువస్తుంది. నువ్వు ఈ ప్రయత్నాలని ఎందుకు చేస్తున్నట్లు? నువ్వు జీవితంలో సంతోషంగా బ్రతకాలనే కదా, అప్పులన్నీ తీర్చుకోవాలనే కదా. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతం అవుతుంది తల్లి. కాబట్టి నీకు ఆదాయం పెరుగుతుంది. దాని ద్వారా నీకు ఎంతో ధనం చేతికందుతుంది తల్లి. మరి ధనం చేతికి వచ్చినప్పుడు నీకున్న కష్టాలన్నీ దూరమైనట్టే కదా తల్లి. ఈ కాలంలో అతి ముఖ్యమైనది ధనమే. ధనం లేకుంటే ఏదీ కూడా జరగదు. ఖచ్చితంగా నువ్వు చేస్తున్న పనిలో అధిక మొత్తంలో రాబడి పెరిగి నీ ధనం నీ చేతికి వస్తుందమ్మా. కనుక నువ్వు ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు. నువ్వు అనుకున్నవన్నీ చేయగలుగుతావు. నీ జీవితాన్ని ఎంత ఆనందంగా తీర్చిదిద్దుకోవాలి అని అనుకుంటున్నావో అంతకు మించి ఎన్నో రెట్లు సంతోషంగా జీవిస్తావు. ఇక నుంచి నీ జీవితంలో డబ్బు కొరత ఉండదమ్మా. ఇక నుంచి నువ్వు నీ జీవితం ఆనందకరంగా గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాబా నా కష్టాలు ఎప్పుడు తీరిపోతాయి అని. ఖచ్చితంగా నీ కష్టాలన్నీ తీరిపోవటం ఖాయం. ఖచ్చితంగా సుఖమైన జీవితం నీకు సొంతమవటం ఖాయం తల్లి అని మన బాబాగారైతే ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. మరి బాబాగారు అందించిన సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.